దాగుడుమూతల మధ్య ఎన్టీఆర్ వర్ధంతి కావలిలో కనుమరుగైన కొందరు. గురువారం నాడు కావలిలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి దాగుడుమూతలు దండాకూరుగా కొనసాగింది. వారం రోజుల క్రితం తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర జన్మదిన వేడుక రభస పార్టీలో కలహాలను బహిర్గతం చేసిన నేపథ్యంలో ఎన్టీఆర్ జన్మదిన వేడుకకు మార్గం వేసింది. విగ్రహం వద్ద పార్టీ పట్టణ కమిటీతో సంబంధం లేకుండా ఏర్పాట్లు చేస్తున్న వైనంపై బాధ్యులు ఆగ్రహం, ఆరోపణలు వ్యక్తం చేయడంతో ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం పార్టీ పట్టణ బాధ్యులు నేపథ్యంలోనే సాగాలని స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడంతో కొంతమేరకు రభసకు తెరపడింది. ఇన్ఛార్జ్ సుబ్బానాయుడు పిలుపు మేరకు పట్టణ ప్రధాన కార్యదర్శి బాబురావు నేపథ్యంలో పార్టీ కార్యాలయం నుండి ముఖ్య నేతలు, కార్యకర్తలు విగ్రహం వద్దకు చేరుకున్నారు. ఒకరోజు ముందు పార్టీ అధ్యక్షుడిగా ఇసుకపల్లిలో ప్రకటించబడిన కిషోర్ తదితర నేతృత్వంలో వర్ధంతి వేడుకను నిర్వహించారు. ఇన్ఛార్జ్ సుబ్బానాయుడికి పోటీగా వ్యవహారాలు నడిపిస్తున్న వారు విగ్రహం వద్దకు రాకపోగా కొందరు వారి అనుచరులు పరిసర ప్రాంతాలలో టీ దుకాణాల వద్ద ఉండగా సుబ్బానాయుడు వారిని పిలిపించి కార్యక్రమంలో మాట్లాడింపజేశారు. అయితే ఇన్ఛార్జి కార్యాలయానికి భిన్నంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న శిబిరం నుంచి కీలక వ్యక్తులు ఎవరూ రాకపోవడంతో వర్ధంతి కార్యక్రమం వివాదాలకు దూరంగా కొనసాగినట్లయింది. విగ్రహం వద్ద నివాళులర్పించిన నేతలు ఏరియా ఆసుపత్రికి వెళ్లి రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం సుబ్బానాయుడు రూరల్లో మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రస్తుతానికి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా తెలుగు తమ్ముళ్లు దాగుడుమూతలు అలరించాయి. కొందరి మధ్య మాట పలుకు లేకుండా పోయాయి.